Hi hello friends, welcome to my channel. ఈరోజు నేనైతే తల్లికి వందనం గురించి మంచి అప్డేట్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. తల్లుల అకౌంట్లో అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది కదా. ఇది తల్లికి వందనం పథకంలో ఎవరైతే అర్హులో అనర్హులో మన వాట్సాప్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. మన అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవుతుందో లేదో కూడా చూసుకోవచ్చు. ముందుగా అయితే మన మిత్ర WhatsApp number, government number save చేసుకోవాలి. ఈ నెంబర్ అయితే వాట్సాప్లో సేవ్ చేసుకుని ఉంచుకోండి. ఇలా అయితే మనం వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోవాలి. ఏపీ గవర్నమెంట్ నెంబర్ అయితే ఇలా వాట్సాప్లో మనం సేవ్ చేసుకున్న తర్వాత మన వాట్సాప్ నుంచి ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టాలి. ఇలా మనం హాయ్ అని పెట్టగానే మనకి రిప్లై అయితే వస్తుంది. ఒక్కొక్కసారి వెంటనే రాదు, ఒక 1 మినిట్ టైం తీసుకుంటుంది. ఇలా అయితే మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నుంచి మనకైతే మెసేజ్ అయితే వస్తుంది. సేవని ఎంచుకోండి దగ్గర క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం ఇలా దయచేసి ఒక సేవను అయితే ఎంచుకోండి అని చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం తల్లికి వందనం మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత తల్లికి వందనం 2025 స్థితి అని చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి తల్లి ఆధార్ నెంబర్ అయితే మనం ఎంటర్ చేయాలి. మనం ఎవరిదైతే అకౌంట్ చెక్ చేయాలనుకుంటున్నామో ఆ తల్లిది ఆధార్ నెంబర్ అయితే క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి మీద క్లిక్ చేయాలి. సేవ రెస్పాన్స్ సెంట్ అని అయితే వస్తుంది. ఇప్పుడు మనకైతే రిప్లై వస్తుంది. చూడండి, వెలిచూరు దేవి, మీరు 2 చిల్డ్రన్స్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. 26,000 రూపాయలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి. అదే ఇక్కడ అనర్హులు అయితే కనుక మీరు తల్లికి వందనం పథకానికి అర్హులు కారు అని అయితే మాత్రం ఇక్కడ చూపిస్తుంది. దాన్ని బట్టి మనం అర్హులా అర్హులు కాదా అని తెలుసుకుని సచివాలయంలో సంప్రదిస్తే సరిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కనుక మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.